దీని ఆర్సీ పెట్టవా? ఇది ఫ్రంట్ గ్లాస్ మారింది సార్ 2020లో. సీసీ ఉంది చూడండి. ముంగట టైర్ ఓకే, వెనక టైర్ పోయింది. ఇప్పుడు ఈ పట్టి ఉంటుంది కదా సార్, ఆ ముంగట టైర్కు ఈ బాడీకి వచ్చే పట్టి లేదు. Door original. 2013 3. Insurance okay. W10. Sun roof వర్కింగ్లో ఉంది సార్. బండికి 8 ఎయిర్ బ్యాగులు ఉంటాయి. మహీంద్రా XUV 500. ఈ డోర్ కూడా ఒరిజినల్. వెనకాల టైర్లు వేసుకుని సార్, వెనకాల టైర్లు మామూలుగానే ఉన్నాయి. 15 W10. Running tyre కంటే స్టెప్నీ టైర్ మంచిగా ఉంది. Dickey door original. వెనకాల రెండు టైర్లు వేసుకోవాలి సార్, 20% ఉన్నాయి రెండు వెనకాల టైర్లు. ఎయిర్ బ్యాగులు. Door original. ఈ డోర్ కూడా ఒరిజినల్. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. 1,21,162 రీడింగ్ గ్యారంటీ లేదు. బండికి cruise control, voice commanding, auto climate control AC, sun roof వస్తుంది. 8 ఎయిర్ బ్యాగులు ఉంటాయి. 1,22,000, 21.
ఈ పట్టి రెండు సైడ్ల పట్టి లేదు సార్ దీనికి. ఈ పట్టి అటు సైడ్ లేదు, ఇటు సైడ్ రెండు సైడ్లు పట్టి వస్తుంది, ఆ పట్టి లేదు బండికి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. అప్రాన్ కానీ బానట్ కానీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్. ఇంజన్ల నుంచి ఎక్కడ ఆయిల్ లీకేజ్ కూడా ఏం లేదు. ఓకే, ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది సార్, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 10th మార్చి 2024 ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఇది Mahindra XUV 500 W10, 2016 March manufacturing, 2016 May September registration, 2031 September వరకు జీవితకాలం ఉంటుంది. ముంగట రెండు టైర్లు 60-70% ఉన్నాయి, వెనకాల రెండు టైర్లు 20% ఉంటాయి. స్టెప్ని 30-40% ఉంది. ఫ్రంట్ గ్లాస్ మారింది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా మారలేదు. రెండు రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ రెండు ఫెండర్లకు ఏదైతే ప్లాస్టిక్ బీడింగ్ వస్తుందో ఆ బీడింగ్ లేదు. W10, sun roof వస్తుంది, ఎనిమిది ఎయిర్ బ్యాగులు, auto climate control AC, push button start, ABS brake, alloy wheels ఉంటాయి. కస్టమర్ ధర 9,50,000 చెప్తుండు. బ్లాక్ కలర్ బండి, ఫ్యాన్సీ నెంబర్ ఉంది, three digit number, fancy number. Telangana లోకల్ది, other state నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. మహీంద్రా XUV 500 W10, 1,21,000 kilometre తిరిగింది. రీడింగ్ గ్యారంటీ లేదు. కస్టమర్ 9,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మహీంద్రా XUV 500 W10 2016 మూడో నెల తయారైంది. 2016 తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2031 తొమ్మిది నెలల వరకు దీని జీవితకాలం ఉంటుంది. 1,21,000 కిలోమీటర్ రీడింగ్ ఉంది. రీడింగ్ గ్యారంటీ కాదు. కస్టమర్ ధర 9,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి మైనస్ అంటే రెండు టైర్లు వేసుకోవాలి, ఇన్సూరెన్స్ లేదు. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వర్కింగ్లో ఉంది. ఫోర్ పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. నావిగేషన్ ఉంటుంది. Bluetooth connection, music system, steering controllers, cruise control, voice commanding ఉంటుంది. మనం పోయే స్పీడ్కు డిస్ప్లేలో ఎంత మైలేజ్ ఇస్తుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. ఇంకా డీజిల్ ఎన్ని కిలోమీటర్ పోవడానికి మన బండిలో డీజిల్ ఉందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే 5 లక్షలు డౌన్ పేమెంట్ కట్టుర్రి, మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా, లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. టీఎస్ రిజిస్ట్రేషన్ బండి. కస్టమర్ 9,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మహీంద్రా XUV 500 W10 ఇది. ఇందులో W4, W5, W6, W7, W8, W9, W10, W11, W11 దాకా ఉంటుంది ఫోర్ నుండి. ఇప్పుడు ఇది బంద్ అయ్యి, W11 బంద్ అయ్యి XUV 700 వచ్చింది. కస్టమర్లు చాలామంది XUV 700 ఢిల్లీలో చూడమని అడుగుతుండు, కానీ XUV 700లు అంత పెద్ద సక్సెస్ లేవు సార్. నేను కూడా చాలా వెహికల్ చూసిన, టెస్ట్ డ్రైవ్ కూడా చేసి చూసిన. దీనికంటే అది పెద్ద బెటర్ బండి అయితే నాకు అనిపించలే. దానికంటే ఇదే బెటర్ బండి XUV 500. మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట ఈ బండి వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నచ్చితే, ఇది కాక నా దగ్గర ఇంకా ఐదు XUV 500లు ఉన్నాయి, వచ్చి లైవ్లో చూసుకోర్రి. ఒక W11లు రెండు ఉన్నాయి, W10లు రెండు ఉన్నాయి, W6 ఒకటి ఉంది, W8 ఒకటి ఉంది. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి, ఎందుకంటే 9,50,000 బండి కాబట్టి. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.